హాయ్ అండి, నమస్తే, welcome back to our channel mom's kitchen recipes. అంతకుముందు నేను ఒక semiya kesari వీడియో అయితే చేశానమాట. ఆ వీడియో వైరల్ అయిపోయి మంచి వ్యూస్ అయితే రావడం జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబరు లేదంటే వీడియో చూసి కామెంట్ చేశారో తెలియదు కానీ ఈ semiya kesari recipe నాకు తెలుసండి, ఇంకొంచెం కొత్తగా చెప్పమని చెప్పేసి కామెంట్ చేశారనమాట. అయితే ఇవాళ వీడియోలో పెళ్లి భోజనాల్లో పెట్టే సేమియా కేసరిని ఇంకొంచెం కొత్తగా అలానే టేస్టీగా అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి నేతిలో వేగి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుందన్నమాట. semiya kesari అంతా ప్రిపేర్ అయిన తర్వాత మనం టేస్ట్ చేసినప్పుడు మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకొని ప్లేట్లో తీసుకోవాలి. అలానే అదే ప్యాన్లో semiya కూడా వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. semiya వేయించేటప్పుడు మనం ఎప్పుడైనా కూడా మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మనము ఒక కప్పు semiya తీసుకుంటే 2 కప్పులు వాటర్ అయితే అవసరం ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ పెద్ద గ్లాస్ తీసుకున్నాను. పెద్ద గ్లాస్ semiya అయితే వేసుకొని వేయించాను అనమాట. semiya చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ప్లేట్లో తీసేసుకొని అదే ప్యాన్లో 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకి ఇక్కడ వాటర్ అనేది చక్కగా బాయిల్ అయిపోవాలన్నమాట. వాటర్ మరుగుతున్న టైంలో మనం వేయించుకున్న semiya ఏదైతే ఉందో సేమియాని అయితే వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉడికించాలన్నమాట. semiya అనేది మనకి చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇలా మనం చేతితో తుంపితే ఈజీగా అయితే పీస్ అయిపోవాలన్నమాట. మనము చక్కగా సేమియాని అయితే పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్న తర్వాత బెల్లం అయితే తురుముకొని అయితే వేసుకోవాలండి. బెల్లం ఎంత తీసుకోవాలి అంటే మనము ఏ కప్పుతో అయితే semiya తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. అంటే ఒక కప్పు సేమియాకి 1 కప్పు బెల్లం, 2 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనము బెల్లం తురిమి వేసాం కాబట్టి త్వరగా మెల్ట్ అయిపోతుంది సేమియాలో బెల్లం అనేది. మనం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, semiya kesari చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉంచి కుక్ చేయండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా semiya kesari అనేది ప్రిపేర్ అవుతుందండి. కాసేపటికి ఈ విధంగా semiya అనేది దగ్గర పడుతూ ఉంటుంది. అలాంటి టైంలో మనం ముందుగానే వేయించుకున్న కొబ్బరి ముక్కలు, అదే నేతిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని, అలానే 1 టేబుల్ స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకొని, అలానే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ ఇంకొంచెం ఉంటే బాగుండు అని మనకు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి semiya కేసరిని అయితే ఈ విధంగా కలుపుతూ ఉడికించండి. semiya kesari ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అలానే యమ్మీ యమ్మీగా semiya kesari రెసిపీని అయితే మనం చూసాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అలానే ఈ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఈ రెసిపీ తెలియని వాళ్ళు కూడా నేర్చుకున్నట్టు అవుతుంది కదా. ఇక్కడ మనము బెల్లంతో స్వీట్ ప్రిపేర్ చేసాం కాబట్టి బెల్లంలోని ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకా మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.